ఈరోజు ఇక్కడ మెదక్ పట్టణంలోని వాసు మోటార్స్లో Hero Destini one twenty five new vehicle launch launch కోసం వచ్చాము. ఈ సందర్భంగా ఇక్కడ షోరూమ్ ఓనర్ నరేందర్ గారు సమక్షంలో ఇప్పుడే లాంచింగ్ జరిగింది. సో ఈ సందర్భంగానే మన మెదక్ పట్టణ వాసులందరికీ రవాణా శాఖ మెదక్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే అందరూ రోడ్డు పై వెళ్ళే వాళ్ళు కాకుండా వాహనాలు నడిపే వాళ్ళందరూ రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ సురక్షిత ప్రయాణం చేయాలి అని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ విధిగా డ్రైవింగ్ లైసెన్సు, వెహికల్ పైన వెళ్తున్నప్పుడు ఆ వెహికల్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ ఆర్సీ కానీ అన్ని రకాల డాక్యుమెంట్స్తో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. లేదంటే ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని విధిగా హెల్మెట్ ధరిస్తూ ద్విచక్ర వాహనాలు నడపాలని, విధిగా సీట్ బెల్ట్ వేసుకొని కార్లు నడపాలని చెప్పేసి రవాణా శాఖ తరఫున కోరుతున్నాం.
సార్ నరేష్ సార్
సార్ వెళ్ళండి.
సాయి.
మహేంద్రనా
మీరే.
మహేంద్రనా చూడు మహేంద్రనా
గుంజేయండి, బ్యాక్ సైడ్ గుంజేయండి, గుంజేయండి.
అనేది.